Welcome back to S9 Textile. So ఈరోజు S9 టెక్స్టైల్లో డ్రెస్సులు అనేవి చూద్దాం. డ్రెస్సులు అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇదంతా ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. సో అలాగే శారీస్ అనేవి కూడా ఇప్పుడు పండగ సందర్భంగా ఫుల్ స్టాక్ అయితే వచ్చినాయి. ఫ్యాన్సీ శారీస్ అండ్ పట్టు శారీస్. సో బ్లౌజ్ పీసెస్ కూడా ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. సో చూడండి, ఇవి డోలా శారీస్ కూడా మనకి స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే డ్రెస్సులు, అనార్కలి డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్స్, ఇలా డ్రెస్సులు అనేవి 3 piece sets, 2 piece sets, pants, jeans, leggings, jeggings ఇలా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. బ్లౌజ్ పీసెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. చూడండి, పట్టు శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకో బండిల్ అయితే డ్రెస్సెస్ వచ్చి రెడీగా ఉందన్నమాట. దీన్ని ఇప్పుడైతే ఓపెన్ చేస్తానన్నమాట నేను. సో అందుకని వీడియో చేయడం అనేది జరిగింది. రోజు వీడియో చేద్దాం అనుకుంటా, బట్ టైం అయితే దొరకట్లేదు. సో ఈరోజు కొంచెం టైం అయితే ఉంది. సో అందుకని వీడియో అయితే చేసామన్నమాట. సో ఇప్పుడు మనకు ఈ బండిల్ అయితే ఓపెన్ అయితే చేస్తానన్నమాట. సో చూడండి, స్టాక్ అయితే ఫుల్గా అయితే వచ్చింది. పండగ సందర్భంగా స్టాక్ చూసారు కదా మీరు, ఎంత ఫుల్. పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా బాగా అవైలబుల్గా ఉన్నాయి. లెగ్గిన్స్, జెగ్గిన్స్, జీన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇదంతా ఫుల్ స్టాక్ అనమాట. పక్కా హోల్సేల్ షాప్ అయితే ఇది మన S9 textile. So quality అనేది నెంబర్ 1 అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఆ బేల్ అనేది ఓపెన్ చేసి కూడా వన్ బై వన్ అయితే చూపిస్తాను. సో నేను చెప్పాను కదా కొత్త స్టాక్ అయితే వచ్చిందని చెప్పేసి, ఇప్పుడు వన్ బై వన్ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను అనమాట ఇవి కూడా. సో ఓపెన్ అంటే ఈ బండిల్లో నుంచి ఓపెన్ చేసి చూపిస్తాను. పండక్కి కొత్త స్టాక్ అయితే వచ్చిందనమాట. సో ఇలా బేల్ లెక్క అయితే వస్తాయి అనమాట మనకి. సో చూడండి, ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో కొత్త స్టాక్ అయితే వచ్చేసింది మనకి. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను వన్ బై వన్ అయితే మొత్తం తీసేసి కింద అయితే వేసాను. ఇప్పుడు పండగ సందర్భంగా ఇలా షరారా గరారా కూడా వచ్చాయన్నమాట. చున్నీతో కలిపి షరారా గరారా అనమాట. ఇది ఫుల్ వైన్ కలర్ అయితే ఉంది. సేమ్ డిజైన్ 2 కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇలా కొత్త మోడల్ వీ నెక్తో, కట్ వర్క్తో ఇలా కొత్త కొత్తగా కొత్త మోడల్ అయితే వచ్చాయన్నమాట. సో ఇది కూడా ఆన్లైన్లో బాగా ట్రెండ్గా నడుస్తుంది కలర్, ఆనియన్ కలరు. సో ఇలా డిజైన్స్ అయితే చాలా అంటే చాలా అవైలబుల్గా అయితే వచ్చేసాయి. మళ్ళీ న్యూ డిజైన్స్, న్యూ మోడల్ అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడే బేల్ అనేది మనం ఓపెన్ చేసాం కదా. సో ఇలా వన్ బై వన్ మనకి కలర్స్ అనేవి అవైలబుల్గా అయితే ఉంటాయన్నమాట. సో మనకి నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. సో నేను మీకు అది ఓపెన్ పిక్ అనేది పెడతాను, మీరు బుక్ చేసుకోవచ్చు హ్యాపీగాను. ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి. సైజులు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఏ సైజు కావాలంటే ఆ సైజ్ అనేది మనకు దొరుకుతూ ఉంటుందన్నమాట. సో ఇది వైలెట్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకోటి కూడా ఉంది వైట్ కలర్లో, ఇది ఒకటి. ఇది చున్నీ చాలా అంటే చాలా పెద్దగా అయితే వస్తుంది. లాస్ట్ టైం కూడా ఈ మోడల్ అనేది చాలా సేల్ అయిపోయాయి మన దగ్గర. సో ఇది కూడా కట్ వర్క్తో ఉంది, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. నెక్ దగ్గర అలా కట్ వర్క్ వచ్చేసి చాలా రీజనబుల్ అయితే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట ఇది కూడా.
ఇంకా నేను చూపిస్తాను వన్ బై వన్ మీకు కొత్త మోడల్. ఇదిగో ఈ షరారా గరారాలో 3 ఉన్నాయన్నమాట. ఇవి సైజులు బండిల్ వారు వస్తాయి కదా, సో అలా అనమాట. సో ఇది కూడా బాగుంది, షివోరి ప్యాటర్న్ డిజైన్ వచ్చేసి. సో ఇది కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇది కూడా ప్రైస్ అనేది ఏంటంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఉంటుంది. హోల్సేల్ ప్రైజే ఉంటుంది అనమాట. ఎక్కువ మన దగ్గర హోల్సేల్ వాళ్ళే రీసేల్ చేసుకోవడానికి తీసుకెళ్తూ ఉంటారు. సో ప్రైస్ అనేది కూడా నన్ను వాట్సాప్లో అడగండి, నేను ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. అలాగే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండ్ రీజనబుల్ అయితే ఉంటుంది అనమాట. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీకు ప్రైస్ అనేది చాలా అంటే చాలా తక్కువగా అనేది వస్తుంది అనమాట. చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇలా బేల్ ఓపెన్ చేస్తే ఇది ఒక్క రోజు కూడా మన దగ్గర స్టాక్ అనేది ఆగదనమాట. స్టాక్ అనేది వెంట వెంటనే వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడే ఓపెన్ చేశాం కాబట్టి సో మీకు చూపిస్తున్నా నేను. సో కస్టమర్స్ వచ్చారంటే మాకు ఇది స్టాక్ పెట్టుకోవడానికి ఖాళీ కూడా లేదు. పైన గోడెం కూడా అంతా ఫుల్ అయిపోయిందనమాట స్టాక్తో. సో ఎప్పటికప్పుడు కొత్త మోడల్ కొత్త డిజైన్ అనేది వస్తూ ఉంది కదా. ఇది కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు పండగ సందర్భంగా కొంచెం పార్టీ వేర్ టైప్లో ఉన్నాయన్నమాట. కొంచెం పార్టీ వేర్గా కూడా మనం ఇవి యూజ్ చేసుకోవచ్చు. అలాగే రఫ్ అండ్ టఫ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదనమాట. ఇది ఆలియా కట్లో 3 పీస్ సెట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా కలర్స్ అనేవి కూడా చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ నేను ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే టైం అనేది ఎక్కువ లేదు, పండగ కదా, కొంచెం బిజీ అయితే ఉందన్నమాట షాపు. సో అందుకని నేను అన్నీ ఓపెన్ చేయకుండా మీకు ఇలా క్యాటలాగులు చూపిస్తున్నాను అనమాట. సో మీకు నచ్చింది, నాకు ఇది నచ్చింది అని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఆ పిక్ అది నేను తీసి ఓపెన్ చేసి ఓపెన్ పిక్ అనేది మీకు పెట్టిస్తాను నేను స్టాప్ చేత. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. రెడ్ కలర్ కాంబినేషన్లో కూడా, ఇది కూడా వైట్ కాంబినేషన్లో వచ్చిందని చున్నీ కూడా ఉంది. పిస్తా కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో ఇది కూడా బ్లాక్ కూడా బాగుంది, చాలా బాగుంది బ్లాక్ కూడా వచ్చేసి. సో ఇంకొక కలర్ ఉంది, ఇది కూడా చూడండి. చాలా ఇలా కలర్స్ అనేవి అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదండి, స్టాక్ అయితే ఇది ఇలా ఫుల్గా ఉంది, పెట్టుకునే ఖాళీ కూడా లేదు. చూడండి, ఇదంతా స్టాక్ ఓన్లీ నడవటానికి అక్కడ కొంచెం ఖాళీ ఉందన్నమాట. సో ఆల్రెడీ ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, stock and party wear dresses ఇదంతా స్టాక్, ఇదంతా కూడా ఈరోజు వచ్చిన స్టాకే అనమాట. సో నేను అన్నీ చూపించట్లేదు మీకు, కొన్ని మాత్రమే చూపించాను. సో చూడండి, ఇదంతా స్టాక్ అనమాట. 3 piece set next and wear కూడా ఉన్నాయి వీటిల్లో. చూడండి, చాలా బాగున్నాయి. మీకు నచ్చింది సైజు కూడా నాకు చెప్పండి. అన్ని సైజులు 3XL, 4XL, 5XL కూడా పార్టీ వేర్ ఉందన్నమాట మన దగ్గర. అసలు 5XL party wear నేను ఒకటి చూపిస్తాను, మీరు ఆశ్చర్యపోతారు, అంత బాగుంది అసలు ఆ డ్రెస్ అయితే. సో చూడండి, ఇదైతే 5XL అనమాట. చూడండి, చాలా బాగుంది. 5XL, 3XL, XXL. So ఇలా మన దగ్గర కలర్స్ అనేవి చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇందులో కూడా జస్ట్ నేను శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను.
మన దగ్గర 5XL కూడా మోడల్స్ డిజైన్స్ అనేవి ఉన్నాయి అని చెప్పేసి. సో దీనిలో కలర్స్ అనేవి కూడా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే మాకు కూడా 5XL 6XLలో కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలని చెప్పి నన్ను చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, అడుగుతున్నారు కూడా. సో వాళ్ళ కోసం ఇలా న్యూ స్టాక్ అనేది తెప్పించామన్నమాట. సో దీనిలో కలర్స్ అనేవి ఉన్నాయి. సో కలర్స్ అనేవి కూడా చూద్దాం. ఇలా కట్ వర్క్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. ఇది ఇలా మనకి XXL నుంచి 6XL వరకు కూడా పార్టీ వేర్ టైప్లో ఉన్నాయన్నమాట డ్రెస్సులు. చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి కాఫీ పొడి కలర్ అండి, బ్లాక్ అయితే కాదు ఇది. సో ఇది కూడా వైన్ కలర్ అనమాట. సో ఇంకోటి వైట్ కలర్ ఉందన్నమాట. సో దీనిలో అది కూడా చూద్దాం. సో చూసారు కదా, ఇదిగో వైట్ డ్రెస్ అయితే ఉందన్నమాట. ఇలా అయితే వస్తుంది. ఇది కూడా చున్నీ కూడా కట్ వర్క్ వచ్చేసింది అండ్ డ్రెస్ కూడా ఇలా అయితే వస్తుందన్నమాట. సో ఇలా 5XL 6XL వరకు కూడా పార్టీ వేర్ డ్రెస్సులు అనేవి కూడా మన S9 టెక్స్టైల్లో అవైలబుల్గా ఉంటాయి. S9 textile city market, shop number వచ్చేసి 210 అండి. పక్కా హోల్సేల్ షాపు. రీటైల్ కూడా సింగిల్ పీస్ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. సో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే చూసాం కదా.